Welcome to hashtag U. నేను మీ వెంకట్. ఆపరేషన్ కగార్ సంబంధించి కర్రెగుట్టలో జరుగుతున్న ఏదైతే మనం చూసామో, కేంద్ర ప్రభుత్వం అక్కడ మావోయిస్టులు మొత్తానికి అంతమించాలి, మార్చ్ ఏదైతే ముప్పై ఒకటి తారీఖు వరకు తేదీ పెట్టుకున్నారో దానికి సంబంధించి ఆ కేంద్ర బలగాలు కానీ ఇవన్నీ అవన్నీ జరిగినటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఒక రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. సో దీనికి సంబంధించి అన్ని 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 సంబంధించి అందరూ ఇక్కడికి రావడం జరిగింది. సో ప్రస్తుతం మనతో పాటు మాజీ మావోయిస్టు అలాగే తెలంగాణ రాష్ట్ర సమితి ఏదైతే జెండా వ్యవస్థాపకులు సో Gade Innaiah మనతో ఉన్నారు. మనం మాట్లాడదాం. సార్ చెప్పండి, ఏదైతే మీరు పీస్ కమిటీ అయితే రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పడుతున్నారో సో దానికి సంబంధించి ఏం చెప్తారు ముఖ్యంగా?
అంటే ప్రధానంగా ఈరోజు ఏదైతే ఆదివాసీల సమస్యల ప్రాతిపదికగా అది దండకారణ్య ప్రాంతమైనటువంటి ఐదవ షెడ్యూలు భూభాగంలో జరుగుతున్న నరమేధం ఏదైతే, ఆదివాసీల హననం ఏదైతే జరుగుతూ ఉన్నదో దాన్ని ఆపాలనేదే మా అందరి యొక్క ప్రధాన డిమాండ్. అది ఎందుకు డిమాండ్ చేస్తున్నాం? వాళ్ళు ఈ దేశ మూలవాసులు, వాళ్ళు ఈ దేశ సంపదను కాపాడింది వాళ్ళు. ఈ దేశం ఈరోజు ఇట్లా ఉండడానికి ప్రధాన కారణం ఆదివాసీలు అనేది మన చారిత్రక సత్యాలన్నీ కనపడతా ఉన్నాయి. మరి ఈ దేశ మూలవాసులైనటువంటి, దేశ సంపదను కాపాడినటువంటి, భారతదేశం అనే ఒక భౌగోళిక స్వరూపం ఏర్పడడానికి కారకులైనటువంటి భారతదేశంలో ఈరోజు మానవ మా మానవ కోటి బతికి ఉందంటే గాలి లేకపోతే, ఆక్సిజన్ లేకపోతే, వర్షాలు లేకపోతే మనం బతకలేం. బతకగలుగుతామా? ఇవాళ మనం బతకడానికి కారణమైనటువంటి, సంపదకి కాపాడినటువంటి, అభివృద్ధి కారకులైనటువంటి ఈ ఆదివాసీలు ఇవాళ మనందరినీ కూడా భారతదేశ నూట ముప్పై కోట్ల ప్రజలను అడుగుతా ఉన్నారు. ఓ నా భారత ప్రజలారా, మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని రక్షించండి. ఓ భారత రాజ్యాంగమా, ఏదైతే మా కోసం ఏర్పాటు చేసిన ఐదవ ఆరవ షెడ్యూల్ను కాపాడడానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే పన్నెండు షెడ్యూళ్లలో రెండు షెడ్యూళ్ళు మా కోసమే ఏర్పాటు చేసిండో, ఇవాళ అవి పూర్తిగా ఈ మనువాదుల చేతుల్లో, ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ చేతుల్లో అవి పాతాలను దొక్కబడతా ఉన్నాయి. కాబట్టి దాన్ని కాపాడడానికి ప్రయత్నం చేయమని ఈ మూ మూగజీవులైనటువంటి, మూలవాసులైనటువంటి ఈ ఐదవ షెడ్యూల్ భూభాగమైనటువంటి పది రాష్ట్రాలకు చెందిన సుమారు పదహారు నుంచి పద్దెనిమిది కోట్ల ప్రజలు ఇవాళ మనందరిని అడుగుతా ఉన్నారు. ఓ మానవతావాదులారా, ఓ ప్రజలారా, ఓ ప్రజాస్వామ్యవాదులారా, ఓ విద్యార్థులారా, యువకులారా, కార్మికులారా, కర్షకులారా, ఓ నా భారత పౌరులారా, మమ్మల్ని కాపాడండి అడుగుతున్నందుకే మేమందరం కూడా ఈరోజు ఆ మూలవాసులైనటువంటి ఆ ప్రజల్ని కాపాడాలనే లక్ష్యంతో మేము చర్చలు చేయాలని అడుగుతున్నాం. ఈ చర్చలు చేయడం అనేది భారత రాజ్యాంగానికి అతీతమైంది కాదు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఛత్తీస్గఢ్ బీజేపీ శాఖ వాళ్ళే బహిరంగ ప్రకటనలు చేసిండ్రు, వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిండ్రు. గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ హోమ హోంశాఖ మంత్రులు గారు వాళ్ళు ఆ రోజు ఇరవై మూడు నవంబర్ ఏడు పదిహేడు తేదీల్లో జరిగిన ఎన్నికలకు ఓట్ల కంటే ముందు వాళ్ళే బహిరంగంగా చెప్పిండ్రు, మేము చర్చలు చేస్తాము, ఆదివాసీ సమస్యలు పరిష్కరిస్తాము, శాంతిని నెలకొల్పుతామని వాళ్ళే చెప్పిండ్రు. వాళ్ళు చెప్పింది అడగడం దేశద్రోహం అవుతుందా? టెర్రరిస్టులు అవుతారా? ఉగ్రవాదులు అవుతారా? కాదు కదా. వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టింది అడుగుతున్నాం. గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ హోమ్ మినిస్టర్ గారు, ఈరోజు ఆ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అయినటువంటి ఆదివాసీ బిడ్డ వాళ్ళు చెప్పిందే అడుగుతున్నాము. అది అడగడం నేరమా? అది అడగడం రాజ్యాంగ వ్యతిరేకమా? మరి అట్లయితే ఇంకా ఏది రాజ్యాంగం అవుతుంది?
మరి కానీ ఇక్కడ ఏదైతే కేంద్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి పరిస్థితి చూసుకుంటే మాత్రం రాజ్యాంగ విరుద్ధంగా ఏదైతే మావోయిస్టులకు సంబంధించి అదే తుపాకులు పట్టడం ఇలాంటిది ఒకటి. ఇదే కాకుండా ఆదివాసులు అక్కడ ఏదైతే ఇటు ప్రభుత్వం అంటే ఇటు మిలిటరీకి సంబంధించి కానీ ఇటు మావోయిస్టుకి సంబంధించి మధ్యలో ఆదివాసులు నగిలిపోతున్నారు, సో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి దీనికి ఏరువేతగా చేస్తున్నటువంటి పరిస్థితిని కేంద్ర ప్రభుత్వం చెప్తుంది.
మేము కూడా అదే చెప్తున్నాము, ఆదివాసీల కేంద్రంగానే మేము కూడా మాట్లాడుతున్నాము. మీరు ఐదవ షెడ్యూల్ అమలు చేస్తే, పేసా చట్టం అమలు చేస్తే, వన్ ఆఫ్ సెవెంటీ అమలు చేస్తే ఎందుకు యుద్ధం చేయాలా? అవసరం ఏంటిది? ఇప్పుడు నాకు అన్ని రకాల భద్రత కల్పించి, స్వేచ్ఛ కల్పించి, సమానత్వం కల్పించి, వివక్ష లేని, ఆధిపత్యం లేని ఒక వాతావరణం పాలన ఉంటే నేను ఎందుకు ఉద్యమాలు చేస్తా? నేను ఎందుకు పోరాటాలు చేస్తా? మీకు ఉద్యోగం ప్రభుత్వాలు ఏదైతే ఉద్యోగాలు ఇస్తామని మీకు చెప్పాను అనుకో, నిరుద్యోగులందరికీ ఉద్యోగం కానీ ఉపాధి కానీ కల్పిస్తే నిరుద్యోగులు రోడ్లు ఎక్కుతారా? ఉద్యమాలు చేస్తారా? పోరాటాలు చేస్తారా? అవసరమే ఉండదు కదా. ఈరోజు ఈ అవసరం ఏర్పాటైందే పాలకుల నిర్లక్ష్యం వల్ల, వాళ్ళ యొక్క వివక్ష వల్ల, వాళ్ళ ఆధిపత్యం వల్ల, వాళ్ళు చేసే హింస వల్లనే ఇదంతా జరుగుతుంది. ఐదవ షెడ్యూలు మాకొద్దు అని ఎవరన్నా అన్నారా? పేసా చట్టం అమలు చేయొద్దు అని ఎవరన్నా అన్నారా? ఎవరన్నా మావోయిస్టులు అన్నారా చెప్పండి? ఆదివాసీ సంఘాలు అడిగినాయా చెప్పండి? ఆదివాసుల కోసం ఉద్యమాలు, పోరాటాలు వాళ్ళ కోసం వాళ్ళ కోసం మాట్లాడే వాళ్ళు ఎవరన్నా చెప్పి మాట్లాడిండ్రా? వాళ్ళు ఇవాళ అడుగుతున్నది కూడా మీరు చట్టబద్ధమైన, రాజ్యాంగబద్ధమైన, ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి ఏవైతే హక్కులు ఆదివాసులకి ఇవి అమలు చేస్తే అసలు ఇంక అక్కడ హింస అవసరం లేదు, యుద్ధం అవసరం లేదు, లే ఎలాంటి సాయుధ పోరాటమే అవసరం లేదు. నువ్వు ఎందుకు దాన్ని దాన్ని ఒప్పుకుంటలేవు? ఇప్పుడు ఐదో షెడ్యూల్ ఏమున్నది? పేసా చట్టంలో ఏమున్నది? లేకపోతే రెండు వేల పదకొండులో మార్కండే కట్జు గారు సుప్రీంకోర్టు న్యాయ న్యాయాధిపతి ఏం చెప్పిండు? ఆదివాసీ ప్రాంతాలని ప్రత్యేక కోణంలో చూడాలని ఒక బ్రహ్మాండమైనటువంటి తీర్పునిచ్చిండు. దాన్ని అమలు చేయండి. న్యాయ వ్యవస్థ చెప్తే వినవు, చట్టాలు చెప్తే వినవు, రాజ్యాంగంలో ఉన్న ఐదో షెడ్యూల్ చెప్తే వినవు. ఇక నాకు దోచిందే వేదం, నాకు దోచిందే రంభ అంటే ఎట్లయితుంది? మనందరం రాజ్యాంగ పరిధిలో ఉండాలి కదా. భారత ప్రధానమంత్రి అయినా, రాష్ట్రపతి అయినా, ముఖ్యమంత్రి అయినా, ఎవరైనా కానీ భారతదేశ పౌరులందరూ భారత రాజ్యాంగ పరిధిలోనే ఉండాలి కదా. మరి భారత రాజ్యాంగ పరిధిలో అడుగుతున్న దాన్ని మీరు ఎందుకు అమలు చేస్తారు? ఇవాళ సీజ్ ఫైర్ అడగడం అనేది భారత రాజ్యాంగ పరిధిలోనే ఉన్నది కదా. మరి పంతొమ్మిది వందల యాభై నుంచి కూడా సీజ్ ఫైర్ చేసుకుంటా వచ్చినాం. నిన్నగాక మొన్న పాకిస్తాన్ తోటి సీజ్ ఫైర్ ఒప్పందం చేసుకున్నారు కదా. మరి ఎందుకు చేసుకున్నారు? సీజ్ ఫైర్ ఒప్పందమే చట్ట వ్యతిరేకమైతే, ప్రజాస్వామ్య వ్యతిరేకమైతే, రాజ్యాంగ వ్యతిరేకమైతే మరి మీరు ఎందుకు సీజ్ ఫైర్ చేసుకున్నారు? కాబట్టి ఇవాళ నీ దేశ పౌరులు వాళ్ళు, ఈ భరతమాత బిడ్డలు వాళ్ళు, ఈ భారత పౌరులు వాళ్ళు, నీ కోట్లేసిండ్రు, భారత పౌరుల గుర్తింపు పొందిన వాళ్ళు. కాబట్టి ఈ భరతమాత బిడ్డలను కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. వాళ్ళ కోసం కనుక మనం మాట్లాడకపోతే, వాళ్ళ గురించి మనం ఆలోచించకపోతే, నన్ను కాపాడండి, నన్ను రక్షించండి అనే ఆ మూలవాసులైన ఆదివాసీల కోసం కనుక మనం మాట్లాడకపోతే మనం కూడా నేరస్తులం అవుతామనేది మా అభిప్రాయం.
సో ఫైనల్గా ఫైనల్గా మీరు చెప్పండి, ఇటు ఆదివాసీలకు సంబంధించి కానీ ఇటు మావోయిస్టులకు సంబంధించి కానీ మీరు సూటిగా బీజేపీకి ఏం ప్రశ్న వేయాలనుకుంటున్నారు ఫైనల్గా చెప్పండి.
బీజేపీ ప్రభుత్వానికి, మేము ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ మోడీ అమిత్ షాల గారు, మీరు ఏదైతే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఎన్నికల జరిగేంతవరకు మీరు దంతెవాడలో అదే చెప్పిండ్రు, కాంకేర్లో అదే చెప్పిండ్రు, సుక్మాలో అదే చెప్పిండ్రు, బీజాపూర్లో అదే చెప్పిండ్రు, బస్తర్లో అదే చెప్పిండ్రు. మీరేదైతే చెప్పిండ్రో మీ మాట నిలబెట్టుకోండి. మీ మాట నిలబెట్టుకుంటే మీరు ప్రజాస్వామ్యాన్ని గౌరవించిన వాళ్ళు అవుతారు, భారత రాజ్యాంగాన్ని గౌరవించిన వాళ్ళు అవుతారు. అప్పుడే భారత ప్రజలకు కూడా మీ మీద నమ్మకం ఉంటుంది. మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి అనే మేము వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
Right, thank you thank you Vinay గారు. సో మొత్తానికి ఈరోజు ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీలో ఏదైతే రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుందో దీనికి సంబంధించి అందరూ ఏదైతే అగ్ర సంబంధించి మాజీ మావోయిస్టులే కానీ హరోగోలు కానీ వీళ్ళందరూ రావడం కూడా జరిగింది. వీళ్ళకి సంబంధించి ఏంటంటే ఏదైతే ఆదివాసీలపై పోరాడుతున్నారో వీళ్ళకి సంబంధించి ఏదైతే అక్కడ సీజ్ ఫైర్ ఎలా చేశారో సో దానికి సంబంధించి ఆదివాసీలకు న్యాయం జరిగేలా ఏదైతే షెడ్యూల్ ఐదు ప్రకారంగా జరగాల్సిందే. సో మీరు ఏదైతే డిమాండ్స్ ఇచ్చారో, ఏదైతే ఎన్నికల హామీలకు మీరు ఇచ్చారో అవన్నీ నెరవేర్చాలని చెప్పేసి Gade Innaiah చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో భూపాల్తో వెంకట్, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి.